పెద్ద ప్రాబ్లం ఏంటంటే మన ఎమోషనల్ పెయిన్స్ ని మనం కంట్రోల్ చేయడంలో చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తుండడం జరుగుతుంది. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono healer and certified law of attraction coach. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో మన ఫిజికల్ పెయిన్స్ ఉంటే మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి దాన్ని చెక్ చేసుకుని ఆ పెయిన్ ని తగ్గించుకుంటాం. మరి ఎమోషనల్ గా ఉన్న పెయిన్స్, మన బాధ, మన కోపం, మన depression, ఇలాంటి ఎమోషనల్ పెయిన్స్ ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. మీలో కనుక ఎవరైనా ఇలాంటి ఎమోషనల్ పెయిన్స్ ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి, ఎలా అసలు ఆ ఎమోషనల్ పెయిన్ లోకి వెళ్లకుండా ఒక 5 మినిట్స్ లో ఎలా బయటికి రావాలో తెలియక కనుక స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నట్టయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, నోట్స్ మెయింటైన్ చేసుకోండి, 100% ఇంప్లిమెంటేషన్ చేయండి. నేర్చుకోవడం కాదు, రైట్ వేలో లైవ్ లో ఇంప్లిమెంటేషన్ చేయండి. ఇంప్లిమెంటేషన్ చేసినట్టయితే 5 మినిట్స్ లో మీరు రిజల్ట్ చూస్తారు. మీ బాడీలో ఇయర్స్ ఆఫ్ ఇయర్స్ కావచ్చు, 10 ఇయర్స్ కావచ్చు, 20 ఇయర్స్ కావచ్చు, అన్ని సంవత్సరాల నుంచి ఏ ఫియర్ ఉన్నా దాన్ని 100% మీరు రెడ్యూస్ చేసుకోవచ్చు. ఎందుకోసం అంటే మన బాడీలో ఒక ఇమేజ్ అనేది క్రియేట్ అవుతుంది ఒక సిచ్యువేషన్ లో. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఎమోషనల్ పెయిన్, మీరు ఒక బాధ అనేది కలిగింది, వేరే వాళ్ళు ఒకలా మాట్లాడడం వల్ల, వారు అలా వర్డ్స్ యూజ్ చేయడం వల్ల మీరు ఒక పెయిన్ గా ఫీల్ అవుతున్నారు. అది ఏమవుతుందంటే ఎదుటి పర్సన్ యొక్క బిహేవియర్, తన వర్డ్స్, తన యొక్క విజువల్ అంటే మనం ఆడిటరీ, తన అన్న మాటలు, తన విజువల్స్, తన చూసిన విధానం, తన కైనెస్టిక్, తన టచ్ చేసిన విధానం కావచ్చు, ఇవన్నీ ఈ మూడింటి వల్ల మన బ్రెయిన్ లో ఒక ఇమేజెస్ అనేది క్రియేట్ అవుతుంది. ఒక పర్సన్ మనల్ని రిజెక్ట్ చేశారు, ఒక సిచ్యువేషన్స్ లో మనకు అనుగుణంగా మనం అనుకున్న విధంగా వాల్యూస్ కి రీచ్ అవ్వలేదు, ఏదో ఒక విధంగా ఒక ఎమోషనల్ పెయిన్ అనేది క్రియేట్ అయింది. కోపం కావచ్చు, బాధ కావచ్చు, depression, ఏదో ఒకటి క్రియేట్ అయింది అనుకోండి. మరి దాన్ని ఎలా బయటికి రావాలి అందులో నుంచి? ఎమోషనల్ పెయిన్స్ ఏదైనా మంచిది, దయచేసి పెన్ అండ్ పేపర్ తో నోట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే ఒక పేపర్ మీద మీ బాడీలో మీకు డైలీ ఎదురయ్యే ఎమోషనల్ పెయిన్స్ ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు డైలీ కోపంగా ఉంటున్నారు, డైలీ డల్ గా ఫీల్ అవుతున్నారు, డైలీ లో కాన్ఫిడెంట్ గా ఫీల్ అవుతున్నారు, డైలీ కోపంగా ఉండడం, ఇలా మీరు ఏదైనా emotions ని నోట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నోట్ చేసిన తర్వాత వెరీ వెరీ పవర్ఫుల్ సీక్రెట్, చాలా మంది ఇక్కడ దీనికి రిజనేట్ కారు. మీరు కనుక ఈ ఒక్కదానికి రిజనేట్ అయినట్టయితే 100% మీరు రిజల్ట్ తీసుకురావచ్చు. ఏంటి అని కనుక మీరు ఆలోచించినట్టయితే నెంబర్ 1 వచ్చేసి 100% యాక్సెప్ట్ చేయాలి. మీకు చాలా మంది మీరు కోపంగా మాట్లాడుతున్నట్టు, ఎస్ నేను కోపంగా మాట్లాడట్లేదు అని బాధిస్తూ ఉంటారు. My dear, మీకు ఆల్రెడీ కోపం అనేది ఉంది, మీకు ఆల్రెడీ మీరు బాధపడుతున్నారు, మీరు ఆల్రెడీ మీరు ఎక్కువ టెన్షన్ గా ఫీల్ అవుతున్నారు, మీరు ఆల్రెడీ ఓవర్ థింక్ గా ఫీల్ అవుతున్నారు. మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్ట్ చేయండి. ఎస్, నాకు ఈ ప్రాబ్లం ఉంది అనే విషయాన్ని యాక్సెప్ట్ చేయండి. ఎప్పుడైతే మీరు యాక్సెప్ట్ చేస్తారో మీ బ్రెయిన్ ఒక కంక్లూజన్ ఇవ్వడం జరుగుతుంది. ఎస్, నేను కోపంగా బిహేవ్ చేస్తున్నాను, నేను డల్ గా బిహేవ్ చేస్తున్నాను, నేను సాడ్ గా ఫీల్ అవుతున్నాను. ఇలా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ 100% యాక్సెప్ట్ చేయండి. ఆ తర్వాత ఎస్, ఆ పెయిన్ అనేది ఓకే, నాకు కోపం ఉంది, నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, నేను అలా మాట్లాడినప్పుడు నేను కోపానికి వస్తున్నాను, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉన్నప్పుడు నేను కోపానికి వస్తున్నాను, వాళ్ళ టోన్ యూజ్ చేసినప్పుడు నేను కోపానికి వస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ కోపం మీద చూద్దాం, ఓకేనా? ఎస్, వచ్చిన తర్వాత ఎస్ ఆ emotion ని మీరు ఎలా రెడ్యూస్ చేయాలి, emotion ని ఎలా తగ్గించుకోవాలి. నెంబర్ 1 వచ్చేసి 100% యాక్సెప్ట్ చేశారు. ఆ తర్వాత ఓకే నేను కోపానికి వస్తున్నాను, ఈ బిహేవియర్ కి నేను ప్రజెంట్ నాకు నా లైఫ్ లో నా బాడీలో ఉన్న కోపానికి ఎగ్జాక్ట్ గా ఒక మెజర్మెంట్ అనేది ఇవ్వండి. ఆలోచించండి, మీకు మీ పైన మీరు ఆలోచించండి. మనం వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాం కదా, అలానే ఎస్ నా కోపానికి నేను ఎన్ని పాయింట్స్ ఇస్తాను, మేబీ ఒక 10 పాయింట్స్, 20 పాయింట్స్, 100 పాయింట్స్, ఎన్ని పాయింట్స్ ఇస్తారో ఫస్ట్ గుర్తించండి. తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తించిన తర్వాత ఈ రోజు నుండి ఆ సిచ్యువేషన్ ఎలా క్రియేట్ అవుతుంది, కోపానికి వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఎదుటి పర్సన్ మేబీ మీ వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, మీ రిలేషన్స్ లో పిల్లల మధ్యలో ఎవరైనా కావచ్చు, ఏ వర్డ్స్ యూజ్ చేసినప్పుడు మీ కోపానికి వస్తున్నారు, ఎటువంటి టోన్ యూజ్ చేసినప్పుడు కోపానికి వస్తున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉన్నప్పుడు మీరు కోపానికి వస్తున్నారు, లేదా మీరు డల్ గా ఫీల్ అవుతున్నారు, ఎదుటి పర్సన్ ఏ వర్డ్స్ అన్నప్పుడు డల్ గా ఫీల్ అవుతున్నారు అంటే మీరు ట్రిగర్ అవుతుంది ఏంటి? ఎస్, మీరు ఒక ట్రిగర్ అయి కోపాన్ని బయటికి వ్యక్తపరుస్తున్నారు. దానికి రీజన్ మీరు ఇక్కడ ఓపెన్ అవ్వడానికి, మీరు కోపాన్ని బయటికి పెట్టడానికి ఎదుటి పర్సన్ ఎలా బిహేవ్ చేస్తే మీలో ఉన్న కోపం బయటికి వస్తుంది, ఎదుటి పర్సన్ ఎటువంటి వర్డ్స్ యూజ్ చేస్తే కోపానికి వస్తుంది, ఎదుటి పర్సన్ ఎలా బిహేవ్ చేస్తే మీరు కోపానికి వస్తున్నారు, దాన్ని ఒకసారి గుర్తించండి. Is it okay? First of all ఏం చేశారు, ప్రాబ్లం గుర్తించారు. ఎస్, నాలో కోపం ఉంది, 100% రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ బాడీలో ఎక్కడుందో కోపాన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. తర్వాత కోపం అనేది మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారో చూసారు. తర్వాత మీరు కోపం రావాలి గారు ట్రిగర్ ఏంటి, ఎస్ ట్రిగర్ ని గుర్తించాలి. ఒక పర్సన్ వల్ల మనం ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేయట్లేదు. ఒక పర్సన్ యొక్క ప్రజెంట్ ఉన్న టోన్, తన విఏకే ఏదైతుందో దాని వల్ల మనం ప్రాబ్లం ఫేస్ చేస్తుంటాం, దాని వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తుంటాం. My dear, 100% మీరు దాన్ని ఫోకస్ చేయండి. మీరు 100% దాన్ని ఫోకస్ చేసి మీరు ఏదైతే ఎమోషనల్ గా ఫీల్ అవుతున్నారో, ఎస్ ఎమోషనల్ గా ఫీల్ అవుతున్నారో దాన్ని ఒకసారి గుర్తించండి. ఇప్పుడు దాన్ని గుర్తించిన తర్వాత ఏమవుతుందంటే మీ బాడీలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. ఓకే, ఈ పర్సన్ అటువంటి వర్డ్స్ యూజ్ చేసినప్పుడు నేను కోపానికి వస్తున్నాను. ఓకే, ఈ పర్సన్ అటువంటి బిహేవియర్ చేసినప్పుడు నేను కోపానికి వస్తున్నాను. అటువంటి పర్సన్ ఇలా ఉన్నప్పుడు నేను కోపానికి వస్తున్నాను. మీకు ఒక కంక్లూజన్ రావడం జరుగుతుంది, మీరు ఏ టైంలో కోపానికి వస్తున్నారు అనేది, ఏ టైంలో కోపానికి వస్తున్నారు అనేది ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాత మీకంటూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. దాన్ని 100% మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఎప్పుడైతే 100% యాక్సెప్ట్ చేస్తారో ఈజీగా మీరు అనుకున్న విధంగా ఫోకస్ చేయొచ్చు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి, మీరు మీకు ఏదైతే కోపానికి వస్తున్నారో ఆ సిచ్యువేషన్ ఒకసారి గుర్తించండి.
ఎస్, గుర్తించారు, ఎదుటి పర్సన్ బిహేవియర్ వల్ల మీరు కోపానికి వస్తున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆల్రెడీ ఆ పర్సన్ యొక్క బిహేవియర్, తన వర్డ్స్, తన emotions ఏదైతే క్రియేట్ చేస్తుందో మీ మైండ్ లో ఒక పిక్చర్ అనేది క్రియేట్ అయి ఉంది. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఆ పిక్చర్ ని, ఓల్డ్ పిక్చర్ మీ మైండ్ లో ఆల్రెడీ ఒక సింటమ్స్, ఎదుటి పర్సన్ చూడగానే తన బిహేవియర్, తన స్మైల్ కావచ్చు, తన ఫేస్ వాల్యూస్ కావచ్చు, వాటి వల్ల మీరు కోపానికి వస్తున్నారు అనుకుంటే ఆ emotion ఏంటి దాన్ని మీరు ఫస్ట్ గుర్తించాలి. దాన్ని గుర్తించిన తర్వాత ఎస్, దాన్ని 100% యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు ఏ పర్సన్ వల్ల అయితే మనం మన బ్రెయిన్ లో ఒక ఇమేజ్ క్రియేట్ అయిందో ఆ ఇమేజ్ ని మనం బ్రేక్ చేయాలి, కొత్త ఇమేజ్ ని క్రియేట్ చేయాలి. మరి ఒక న్యూరాన్స్ లో మనం ఎలా చేంజెస్ తీసుకొచ్చుకోవాలంటే మన విఏకే ని change చేయాలి. అంటే మన విజువల్స్, మన ఆడిటరీ, మన కైనెస్టిక్, ఈ మూడింటిని change చేయాలి. మరి మూడింటిని మనం ఎలా change చేస్తాం? Number 1 most most important simple technique. Yes, నేను స్క్రీన్ పరంగా చూపిస్తాను. మీరు కూడా మీ లైఫ్ లో ఎవరైతే మిమ్మల్ని చాలా స్ట్రగుల్స్ గురి చేస్తున్నారు, ఎవరి వల్ల మీరు చాలా డిస్టర్బ్ అవుతున్నారో ఆ పర్సన్ యొక్క ఫేస్ ని గుర్తు తెచ్చుకోండి. ఎస్, ఒక పర్సన్ మేబీ మీ వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, మీ అత్తమామలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక పర్సన్ వల్ల ఎక్కువ కోపానికి వస్తున్నారు. అప్పుడు ఏం చేయాలంటే ఎస్, ఆ పర్సన్ యొక్క ఫేస్ ని చూసే ముందు ఈ జోకర్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. జోకర్ యొక్క ఎయిర్స్ ఎలా ఉన్నాయి, జోకర్ యొక్క ఐబ్రోస్ ఎలా ఉన్నాయి, జోకర్ యొక్క నోస్ ఎలా ఉంది, మౌత్ ఎలా ఉంది, హ్యాండ్స్ ఎలా ఉన్నాయి, కాలర్ దగ్గర ఎటువంటి కలర్స్ ఉన్నాయి, డ్రెస్ ఎలా ఉంది, ఇంకా కింద మనం చిన్న డ్రెస్ ఉంటుంది. ఎస్, దాన్ని ఒకసారి విజువల్ చేసుకోండి. ఎస్, ఒక జోకర్ ని అబ్జర్వ్ చేయండి. ఎస్, జోకర్ ఎలా ఉన్నాడు, జోకర్ కు హెయిర్ స్టైల్ ఎలా ఉంది, తన బిహేవియర్ ఎలా ఉంది, తన మైండ్ సెట్ ఎలా ఉంది, ఇవన్నీ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇవన్నిటి అబ్జర్వ్ చేయండి. Just 5 minute technique my dear. Me mind లో ఉన్న ఎంత పెద్ద కోపమైన ఎదుటి పర్సన్ వల్ల నెగిటివ్ మీరు ఎంత బిహేవ్ బాధపడుతున్నా దాన్ని ఈజీగా మనం బ్రేక్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారు, గుర్తించండి. ఎస్, బిహేవియర్ గుర్తించారు, డ్రెస్ గుర్తించారు, అబ్జర్వ్ చేయండి, టోటల్ గా అబ్జర్వ్ చేయండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు ఎవరి వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, సమ్ ఎక్స్ పర్సన్, ఆ ఎక్స్ పర్సన్ యొక్క ఫేస్ ని గమనించండి. తన ఎయిర్స్ ఎలా ఉన్నాయి, తన ఫేస్ ఎలా ఉంది, తన నుదుటి భాగం ఎలా ఉంది, తన కళ్ళు, తన ఫేస్, తన ముక్కు, తన డ్రెస్ టోటల్ అబ్జర్వ్ చేయండి. టోటల్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఎవరి వల్ల అయితే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ పర్సన్, మీరు ఎవరి వల్ల అయితే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ పర్సన్ ఈ జోకర్ డ్రెస్ లో ఉంటే ఎలా ఉంటాడో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోండి. ఎస్, మీరు అందరూ కళ్ళు మూసుకున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. Yes, close your eyes. కళ్ళు మూసుకొని ఆ జోకర్లా మీరు ఎవరి వల్ల అయితే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ పర్సన్ యొక్క డ్రెస్సింగ్ స్టైల్ టోటల్ గా ఈ జోకర్ డ్రెస్ లో అబ్జర్వ్ చేయండి. జోకర్ డ్రెస్ లో అబ్జర్వ్ చేయండి. తన జోకర్ నోస్ కావచ్చు, ఫేస్ కావచ్చు, ఇవన్నిటిని జోకర్ డ్రెస్ లో అబ్జర్వ్ చేయండి. జోకర్ లో అబ్జర్వ్ చేయండి, టోటల్ గా అబ్జర్వ్ చేయండి, టోటల్ గా అబ్జర్వ్ చేయండి, టోటల్ గా అబ్జర్వ్ చేయండి. ఎస్, తను మీ యొక్క మిమ్మల్ని ఎవరి వల్ల అయితే మీరు డిస్టర్బ్ అవుతున్నారో ఆ పర్సన్ జోకర్ డ్రెస్ లో ఎలా ఉన్నారో అబ్జర్వ్ చేయండి, అబ్జర్వ్ చేయండి. ఎస్, నాతో పాటు ఈ సౌండ్ అబ్జర్వ్ చేయండి.
ఒక ఎస్ అబ్జర్వ్ చేయండి. మీ ఫ్రెండ్ ఎవరైతే మీరు ఎవరి వల్ల అయితే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో తను నడుస్తూ వచ్చినప్పుడు తన పాయింట్ అనేది జారిపోవడం అబ్జర్వ్ చేస్తున్నారు, తన చేత పాయింట్ పైకి లేపుకోవడం, తన ఫేస్ ని అబ్జర్వ్ చేస్తున్నారు, తన నోస్, తన డ్రెస్ పాయింట్ జారిపోతుంది, తన చేతిలో ఫైల్ పట్టుకోలేకపోతున్నాడు, పాయింట్ జారిపోతుంది. అబ్జర్వ్ చేయండి, అబ్జర్వ్ చేయండి, అబ్జర్వ్ చేయండి, అబ్జర్వ్ చేయండి. Yes, thank you so much. నిన్న నైట్ ఏం ఫుడ్ తిన్నారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. నిన్న నైట్ ఏ ఫుడ్ తీసుకున్నారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. నిన్న నైట్ మీరు ఏ ఫుడ్ తీసుకున్నారో గుర్తు తెచ్చుకోండి. Yes, thank you so much. Yes, observe చేయండి. ఇప్పుడు మీరు ఏ పర్సన్ వల్ల అయితే ఎన్ని పాయింట్స్ ఇచ్చారో, పెయిన్ గా, ప్రెషర్ గా, టెన్షన్ గా ఫీల్ అవుతున్నారో ఆ పర్సన్ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. 100% మీరు 1% అయినా 100% రెడ్యూస్ అవుతుంది మీ కోపం కావచ్చు, టెన్షన్, బాధ, depression. ఎందుకోసం అంటే ఒక పర్సన్ వల్ల emotion పెయిన్స్ అనేవి క్రియేట్ అయినప్పుడు ఆ emotions పెయిన్స్ ని ఈ విఏకే మనం ఏం చేసాం, ఇక్కడ విజువల్స్ change చేసాం, కైనెస్టిక్ change చేసాం, ఆడిటరీ change చేసాం. టోటల్ గా మనం ఏవైతే ఈ 3 ఏరియాస్ లో చేంజెస్ తీసుకొచ్చినప్పుడు 100% చేంజెస్ మనం గమనిస్తాం. కాబట్టి మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఎస్, ఫలానా పర్సన్ వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఫలానా పర్సన్ వల్ల ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, దాన్ని అబ్జర్వ్ చేసినప్పుడు 100% మీరు ఆ ఎనర్జీస్ ని change చేసుకోవచ్చు. ఏం చేసాం? ఎస్, మీ బాడీలో ప్రజెంట్ ఏ ప్రాబ్లం ఉందో గుర్తించండి. ఆ ప్రాబ్లానికి ఎన్ని పాయింట్స్ ఇస్తారు, ఆ ప్రాబ్లం మీ బాడీలో ఎక్కడ ఉంది. ఈ 3 స్టెప్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత జోకర్ ని అబ్జర్వ్ చేయండి. ఎస్, జోకర్ ని అబ్జర్వ్ చేసి జోకర్ ఎలా ఉన్నాడో చూడండి. తర్వాత మీరు ఎవరి వల్ల అయితే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ పర్సన్ ని చూడండి. ఈ రెండింటిని మిక్స్ చేయండి. ఈ పర్సన్ జోకర్ డ్రెస్ లో ఎలా ఉన్నాడో అబ్జర్వ్ చేయండి. తన పాయింట్ జారిపోవడం, డక్ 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 డక్, బక్ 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 ఇలాంటి ఒక సౌండ్ ని అబ్జర్వ్ చేయండి. ఈ సౌండ్ అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ సౌండ్ వల్ల మీ విజువల్ change అవుతున్నాయి, డ్రెస్సింగ్ స్టైల్ change అవుతుంది. టోటల్ గా చేంజెస్ అయినప్పుడు 100% గా తీసుకోవచ్చు. ఇది NLP technique అండి. బెలూన్ టెక్నిక్ లో భాగంగా దీనిలో గురించి మన జోకర్ టెక్నిక్ అని నేర్చుకుంటాం. దీన్ని రైట్ వేల్ ఇంప్లిమెంటేషన్ చేసినట్టయితే my dear 5 minutes లో మీరు గ్యారంటీగా రైట్ వేల్ ఇంప్లిమెంటేషన్ చేయండి. 5 మినిట్స్ లో మీరు ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ టెక్నిక్ ని రైట్ వేల్ ఇంప్లిమెంటేషన్ చేయడానికి PDF రూపంలో స్టెప్ బై స్టెప్ ఫార్మాట్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link and download చేసుకోండి, ఇంప్లిమెంటేషన్ చేయండి, ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. అండ్ అదే విధంగా వీడియోకి ఒక తంబించుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much. I'm sorry, please forgive me. Thank you. I love you.